హల్లెలూయా, హల్లెలూయా. అందరూ ప్రార్థన చేయండి, రెండు చేతులెత్తి. సజీవుడా, సర్వకృపానిధియగు మా యేసయ్యా, నీ కృపను పొంది, నీ ఆశీర్వాదమును పొంది, దివ్యమైనటువంటి నీ ఆశీర్వాదపు రెక్కల నీడలో అయ్యా నిన్ను స్తుతిస్తున్నటువంటి యాకోబును గురించి ప్రభువా, లాబాను అలాగే తన చుట్టుపక్కల ఉన్నటువంటి ప్రజలు చెప్పుకుంటున్నారయ్యా. యాకోబు ఏ రోజైతే లాబాను కుటుంబానికి చేరాడో నాట నుండి లాబాను కుటుంబం దీవించబడింది అని. యోసేపు ఎప్పుడైతే పోతీఫర్ కుటుంబానికి చేరాడో నాట నుండి యోసేపును బట్టి దేవుడు పోతీఫర్ కుటుంబాన్ని దీవించాడు అని. ప్రభువా, నన్ను బట్టి కూడా ప్రజలు చెప్పుకోవాలి, నన్ను బట్టి కూడా ప్రజలు చెప్పుకోవాలి. అయ్యా, నా మీదకి నీ కటాక్షము దిగి రావాలి, నన్ను బట్టి నీ ఆశీర్వాదం దిగి రావాలి నాయనా. నా మీద ఉన్నటువంటి ఆశీర్వాదం అనేకులకు దీవెనకరంగా మార్చబడాలి ప్రభువా. చేయండి, ప్రార్థన చేయండి. అందరూ అలాగే ప్రార్థన, అందరూ అలాగే ప్రార్థన. ప్రభుని స్తుతిస్తూ, ప్రభుని ఆరాధిస్తూ, నజరేయుడా, నజరేయుడా, యాకోబును బట్టి లాబానును దీవించినటువంటి దేవుడా, యాకోబును బట్టి లాబాను కుటుంబాన్ని ఆశీర్వదించిన దేవుడా, యాకోబును బట్టి చుట్టుపక్కల లాబాను కుటుంబానికి సాక్ష్యమును తీసుకొచ్చిన దేవుడా, నిన్ను స్తుతిస్తున్నాము ఇవాళ, నిన్ను ఆరాధిస్తున్నాము ఇవాళ, నిన్ను గొప్ప చేస్తున్నాం ప్రభువా ఇవాళ. నా దేవా, నా మీద కూడా నీ ఆశీర్వాదం రానివ్వండి, నా మీద కూడా కటాక్షము రానివ్వండి, నా మీద కూడా నీ సన్నిధి రానివ్వండి నాయనా, నీ శక్తిని రానివ్వండి ప్రభువా, నీ దీవెనలు రానివ్వండి ప్రభువా, నీ మేలులు రానివ్వండి ప్రభువా. యోసేపును బట్టి తండ్రి పోతీఫర్ కుటుంబాన్ని దీవించినటువంటి దేవుడువు, యోసేపును బట్టి పోతీఫర్ కుటుంబాన్ని దీవించిన దేవుడువు, నన్ను బట్టి నా కుటుంబం దీవించబడాలి, నన్ను బట్టి నా వారి కుటుంబాలు దీవించబడాలి, నన్ను బట్టి నా గ్రామంలో ఒక సాక్ష్యం రావాలి, నీ నామమునకు మహిమ కలగాలి నా తండ్రి. చేద్దాం, ప్రార్థన చేద్దాం. మన మధ్యలో సేవకురాలు వాక్యం కొరకు ప్రార్థన చేస్తారు. అందరూ ఏకీభవించండి. మైక్.